జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి విషయం ఏంటంటే, ఎంతోమందికి ఎన్నో కష్టాల నుంచి బయటపడేసేటటువంటి అత్యద్భుతమైనటువంటి విషయము. అందరూ చాలా శ్రద్ధగా వినండి. అయితే ఏ జన్మలో ఏం పాపం చేసామో తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం నరకం అనుభవిస్తున్నాము. అసలు ఎంత మనం మంచిగా ఉన్నా, ఉదాహరణకి ఈ జన్మలో తెలిసి ఏ పాపం చేయకపోయినా కూడా ఇంత నరకం అనుభవిస్తున్నాము. ఎక్కడి నుంచి ఈ కష్టాలు వచ్చాయో అర్థం కావట్లేదు, ఏ జన్మలో కర్మఫలమో తెలియదు అని చెప్పి మానసికంగా కళ్ళలోంచి నీళ్ళు వచ్చే విధంగా ఏడిచే భక్తులు ఎంతోమంది ఉన్నారు. అయితే దీనికి పర్యవసానంగా అనుభవిస్తున్నటువంటి ముఖ్యమైన ఇబ్బందులు ఏంటంటే, ఆర్థికంగా అప్పులు పాలైపోయి, ఆర్థిక సమస్యలతో నిండిపోయి అప్పులు పాలైపోయి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఆఖరికి ఆత్మహత్య చేసేసుకునే అంత దూరం కూడా చాలామంది వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా వివాహం అవ్వక, ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. వివాహం అయినా కూడా సంతానం కలక్క ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. సంతానం కలిగినా కూడా ఏదో ఒక అంగవైకల్యంతో జన్మనిచ్చి వాళ్ళని చూసుకోలేక, చూస్తూ చూడకుండా ఉండలేక ఎంతో రకమైన మాన మానసిక రుగ్మతకు బానిసలైపోతున్నారు. ఈ వీటన్నిటికీ కూడా నాకు తెలిసినంత దీని ప్రకారం నేను పెద్దల్ని సంప్రదించి మాట్లాడి అన్ని రకాలుగా నాకున్న జ్ఞానంతో నేను ఈరోజు మీ అందరికీ దీనికి పరిహారం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. దీనికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంట్లో చిన్న వయసులోనే అకాల మరణాలు పొందడం, అంటే ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వడమో లేదంటే ఆత్మహత్య చేసుకోవడమో ఇటువంటివి అనుకోవచ్చు. ఏ పిల్లలు, ఇంట్లో ఉన్న పిల్లలు మద్యపానానికి లేదంటే మత్తు పదార్థాలకి బానిసైపోయి తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వాళ్ళ మాట వినకుండా ఉండ ఉండడం, ఇవన్నిటికీ సమస్య ఎక్కడొస్తున్నది అంటే పితృదోషాలు, పితృశాపాలు. ఎందుకంటే దేవతామూర్తుల్ని మనం పూజించినప్పటికీ కూడా తప్పకుండా పితృదేవత అనుగ్రహం ఉంటేనే దేవతామూర్తుల యొక్క అనుగ్రహం కూడా మనకు అందరికీ లభిస్తుంది. అయితే ఈ పితృదోషాలు అంటే ఇతపూర్వం మన పితృదేవతలు చేసిన కర్మాలు అంటే కర్మఫలాలు, ఇప్పుడు వాళ్ళ యొక్క ఆస్తులు పంచుకున్నట్టే, వాళ్ళ పుణ్యం ద్వారా ఆస్తులను పంచుకున్నట్టే వాళ్ళ యొక్క పాపాలను కూడా పంచుకోవాలి, తప్పదు. వారు ఏమైనా పొరపాటున పాపాలు చేసినట్లుంటే గనక అవి కూడా మనం పంచుకోవాల్సి ఉంటుంది. అదే కాకుండా మనం చేసిన తెలిసి తెలియక, మన పెద్దలు చేసిన తెలిసి తెలియక చేసిన కర్మల వల్ల పితృదేవతలు శాపాలు ఇచ్చే శాపాలు ఎటువంటివి ఉంటాయంటే ఇందాక నేను చెప్పినవే ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బంది పడాలి, డబ్బు అసలు అందకూడదు, సంతానం కలగకూడదు, కలిగిన అంగవైకల్యంతో కలగాలి, ఆ తర్వాత వివాహం అసలు అవ్వకూడదు, ఉద్యోగం దొరకకూడదు, ఇటువంటి ఇబ్బందులన్నీ పడాలి అనే ఒక పితృ శాపాలు ఉంటాయి. అయితే ఈ పితృదోషాలు పితృశాపాలకి నివారణ ఏంటి అంటే కనుక స్వయంగా మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి శక్తిపీఠాల్లో ఒకటి అయినటువంటి అలంపురం అనే ఒక ఊరుంది, జోగులాంబ అమ్మవారు. అక్కడ అలంపురం వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, అలంపురం వెళ్ళి ప్రతి శనివారము ఆదివారం నాడు ఉదయాన్నే పది గంటలకి పావుతొక్కు పది కల్లా అక్కడ ఉండాలి. ప్రతి శనివారం ఉదయం, తర్వాత ఆదివారం ఉదయం అక్కడ కార్యక్రమం చేస్తారు. నేను నేరుగా రామకృష్ణ పరమహంస అని చెప్పేసి అక్కడ అర్చకులతో నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ అబ్బాయి అయినటువంటి శ్రీ పెరంబదూర్ ఆళ్వార్ అనే స్వామి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. కేవలం పంచ కండువా తీసుకునే వెళ్లాల్సి ఉంటుంది. అయితే వెళితే వాళ్ళు మిమ్మల్ని కూర్చోబెట్టి అక్కడ కార్యక్రమం చేయిస్తారు. పిండ ప్రదానాలు ఇవన్నీ కూడా కార్యక్రమం జరుగుతుంది. మీరు వెళ్ళేటప్పుడు పితృ పితామహ ప్రపితామహ జామాతలు ఎవరెవరైతే పితృదేవతలు మీ వంశంలో ఉన్న పితృదేవతలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకుని మీరు శ్రద్ధగా అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. మిమ్మల్ని కూర్చోబెట్టి కార్యక్రమం చేసి వాళ్ళు ఏం చేస్తారంటే పితృదేవతలందరికీ మహావిష్ణు లోకాన్ని ప్రసాదింపచేసే విధంగా పిండ ప్రదానాలు, ధర్మోదకాలు అన్నీ కూడా ఆచరిస్తారు. ఇది అక్కడ పద్ధతి అని చెప్పేసి ఆయన నాకు చెప్పడం జరిగింది. అయితే అక్కడ మీరు హరిత హోటల్ అంటే అలంపురంలో హరిత హోటల్ అనే ఒక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ పక్క నుంచి అక్కడ అడిగితే చెప్తారు. ఆ హోటల్ పక్క నుంచి దారి ఉంటుంది. ఆ దారిలో ఒకటిన్నర కిలోమీటర్ మీరు లోపలికి వెళ్ళినట్టయితే పాపనాశేశ్వర ఆలయం అని చెప్పి ఒక ఆలయం ఉంటుంది. పాపనాశేశ్వర ఆలయం మీరు ముందు తెలుసుకుని చేరుకోవాల్సిన ఆలయం అయితే కనుక పాపనాశేశ్వర ఆలయము. ఈ శివాలయంకి మీరు వెళ్ళినట్లయితే ఈ శివాలయం ఆలయం సముదాయంలో అంటే ఈ కాంపౌండ్లో శ్మశాన నారాయణుడి యొక్క ఆలయం ఉంటుంది, శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయం. ఇక్కడ కేరళ నంబూద్రులు తంత్రోక్త విధానంగా అక్కడ కార్యక్రమాలు వహించి ప్రతిష్ఠ చేయించి అక్కడ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేసి ఎంతో సత్ఫలితాలు వచ్చాయి అని చెప్పడం జరిగింది. సో ఎప్పటి నుంచో ఉంది, కానీ చాలామందికి ఈ యొక్క శ్మశాన నారాయణుడు ఆలయం కోసం తెలీదు. అయితే ఇంకొక విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ శ్మశాన నారాయణుడి యొక్క ఆలయానికి వెళ్ళి కొంతమందికి తెలిసిన విషయం చెప్తున్నారు. అక్కడ అన్నము పాలు కలిపి పాయసం చేసి, మళ్ళీ అది కాకుండా అన్నం ఒకటే వండి, ముద్దపప్పు వండి, ఆవు నెయ్యి, వడలు అంటే గారెలు వేసి అక్కడ నైవేద్యం పెట్టాలి అని కూడా కొంతమందికి తెలుసు. కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న దీని ప్రకారం ఏంటంటే వాళ్ళు అవేమీ చేయటం లేదు. కానీ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే మీ చేత అంటే ఎవరైతే ఈ పితృదోషాలతో బాధపడుతున్నామని మీ మనసుకి అనిపిస్తే కనుక మీరు అక్కడికి వెళ్ళినట్లయితే కనుక పిండ ప్రదానాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా చేయించి వాళ్ళందరికీ విష్ణులోకం కలిగించేటటువంటి విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నారు. అక్కడి నుంచి కూడా మీ యొక్క జీవిత జీవితంలో వచ్చేటటువంటి అభ్యున్నత చాలా బాగుంటుంది. అంటే తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, కానీ పితృదేవతలు పితృదేవతల యొక్క దోషాలు ఉంటే కనుక అక్కడితో తొలగిపోతాయి. అది మంచే జరుగుతుంది కదా. ఇప్పుడు ఈ రోజు వెళ్ళాలా ఆ రోజు వెళ్ళాలా అని ఏం లేదు, శనివారం ఆదివారం వెళ్ళాలి. అక్కడ శ్మశాన నారాయణుడు ఏ విధంగా ఉంటారంటే కాశీక్షేత్రంలో ఉన్నట్టుగా ఉంటారంట. అక్కడ శ్మశాన నారాయణుడు కుడి చేతిలో పిండం పట్టుకుని ఉంటారు అని చెప్పేసి అక్కడ విగ్రహం మూర్తి అలా ఉంటారు స్వామివారు అని చెప్పి అర్చక స్వామి రామకృష్ణ పరమహంస గారు నాతో చెప్పడం జరిగింది. చాలా విశేషమైనటువంటి స్వామండి, ఆయన్ని సేవించుకోవడం చాలా మంచిదండి. పితృదోషాలు పితృశాపాలు ఇటువంటివన్నీ తొలగిపోతాయండి, తెలుసో తెలియకో ఉంటే గనక. ఎంతోమంది వచ్చి చేయించుకోవడం అనేది జరుగుతున్నది, కానీ చాలామందికి అయితే తెలియదండి అని చెప్పారు. వారు నన్నేమి వీడియో చేయమని కూడా అడగలేదు. నేను వారి నంబర్ని తెలుసుకుని నేను వారికి ఫోన్ చేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను తెలుసుకోవడం జరిగింది. తెలుసుకుని ఇలా నేను మన ఛానల్లోనూ చాలామంది ఇబ్బంది పడే వారికి ఉపయోగపడుతుందేమో, నేను ఇలా వీడియో చేద్దాం అనుకుంటున్నానంటే తప్పకుండా మీరు ఈ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో పొందపరచండి అని చెప్పారు. నేను ఈ వీడియో కింద ఆయన పేరు, ఆయన మొబైల్ నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు వివరం కావాలంటే కనుక్కుని వెళ్ళొచ్చు. లేదా ప్రతి శని ఆదివారాలు ఉదయం పది గంటల కల్లా తప్పకుండా పూజలు జరుగుతాయంట, దీనికి సమ పితృదేవతలకు సంబంధించింది. కాబట్టి మీరు వెళ్ళి కొంచెం ఓపిక తెచ్చుకుని, ఆర్థికంగానైనా ఓపిక తెచ్చుకుని, ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు. ఎందుకంటే నేను భక్తుల్ని చూడడం, వారితో సంభాషణ చేయడం జరుగుతున్నది. కళ్ళమంట నీళ్లు పెట్టుకుంటున్నారు, అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆ డబ్బులు తిరిగి రాని వాళ్ళు ఉన్నారు. ఇవి కూడా పితృదోషంలోకే కొన్ని వెళ్ళిపోతూ ఉంటాయి.
సంతానం లేని వాళ్ళు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా వివాహం అవ్వట్లేదు, ఐశ్వర్యవంతులైనా సరే వివాహం అవ్వట్లే, సంతానం కలిగినా కూడా ఏదో ఒక ఇబ్బందితో కూడిన సంతానం కలగడం, ఇవన్నీ కూడా ఎంతోమంది దగ్గర విని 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 నేను ఉన్నాను. అయితే నాకు తెలిసినంత మటుకు దైవానికి సంబంధించి దైవబలం అనేది మనం చెప్పడం, పరిహారాలు చెప్పడం చాలామంది ఆచరిస్తున్నారు. కానీ పితృదేవతలకి సంబంధించినటువంటి దోషాలు ఉన్నాయేమో, ఎందుకంటే నాకు పెద్దలు చెప్పింది ఏంటంటే పితృదేవ దేవతా దోషాలు ఉంటే కనుక ఇటువంటివే ఇబ్బంది పడతారు వాళ్ళందరూ కూడా, ఇటువంటి శాపాలే వాళ్ళు ప్రత్యేకంగా ఇస్తారు, వంశం అభివృద్ధి చెందకుండా ఉండాలని చెప్పేసి ఇటువంటి శాపాలే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఓపిక తెచ్చుకుని కొంచెం ఖర్చైనా సరే భరించి వెళ్ళి ఈ పితృదేవత సంబంధించిన దోషాలు, ఇటువంటి శాపాలు అన్నీ కూడా అక్కడ నివారణ చేయబడతాయి. అదేవిధంగా అక్కడ పిండ ప్రదానం చేసి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఎవరెవరైతే పితృదేవతలు ఉన్నారో వారందరినీ కూడా విష్ణులోకానికి పంపించడం జరుగుతుంది. మంత్రోక్తంగా తెలుసో తెలియకో ఏమైనా దోషాలు ఉన్నా కూడా అక్కడితో తొలగిపోతాయి అని స్వామివారు అక్కడ అర్చక స్వామివారు కూడా నాతో చెప్పడం జరిగింది. కాబట్టి నమ్మకంగా వెళ్ళి మీరందరూ ఎవరైతే ఇలా ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా నమ్మకంగా వెళ్ళి అక్కడ ఈ యొక్క పితృదోషాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని సంతోషంగా ఆచరించి ఆ దోషాలన్నీ కూడా తొలగ చేసుకొని సుఖ సంతోషాలతో అభ్యున్నతి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఇటువంటి కష్టాలు పడుతున్నారో వారికి ఈ వీడియో పంపించి అక్కడికి ప్రత్యేకంగా వెళ్ళి పూజ చేయించుకోవడానికి ప్రయత్నించండి. నాకు తెలిసి మీరు అక్కడికి వారితో మాట్లాడి డబ్బులు పంపించేస్తే చెయ్యొచ్చేమో, కానీ మీరు నేరుగా వెళ్ళి చేయించుకుంటే మాత్రం ఆ సంతోషం వేరేగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఆ తృప్తి ఉంటుంది. దయచేసి అందరూ వెళ్ళి ఎవరైతే ఇబ్బందులకి ఇటువంటి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు వెళ్ళి స్వయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరించుకుని సంతోషంగా ఉంటారని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు.